అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు ఇక నుండి 12,000 రూపాయలను జమ చేయనున్నట్లు కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ 12,000 రూపాయలను ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాలోకి అయితే జమ చేయబోతుంది. ఇక ఈ 16వ విడత కూడా ఈ నెల చివరి వారంలో అయితే జమ చేయబోతున్నారు. ఎలక్షన్స్ కంటే ముందు వేయనున్నారనమాట. ఇక వచ్చే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో మనకు 16వ విడత కింద ఎంత డబ్బులు వేస్తున్నారు, ఎవరెవరు రైతులకు డబ్బులు జమ అవుతుంది, అలాగే ఈకేవైసీ చేసుకోవడానికి మనకు ఏ తేదీ వరకు కూడా సమయం అనేది ఉంది అనే సమాచారాన్ని ఇప్పుడే మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక విడతకు 2,000 రూపాయల చొప్పున ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక ఈ సంవత్సరం నుంచి కూడా మనకు పిఎం కిసాన్కి సంబంధించి మనకు ఈ pm kisan సాయాన్ని 12,000 రూపాయలకు పెంచాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక వచ్చే నెల మార్చి లేదా ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని అంతకంటే ముందుగానే ఈ pm kisan సాయాన్ని రెట్టింపు చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచించి మనకు విడతకు 4,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వెంటనే కూడా ఈ 12,000 రూపాయల సాయాన్ని అందించేట్టుగా మనకు కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. అలాగే ఇక్కడ మనకు మగ రైతులు అంటే మగవాళ్ళు రైతులుగా ఎవరైతే pm kisan పథకానికి అప్లై చేసుకున్నారో వారికి మాత్రం 6,000 రూపాయలే జమ అవుతుంది. ఇక ఆడవాళ్ళు pm kisan పథకానికి రైతులుగా ఉండి అప్లై చేసుకున్నారో వారికి 12,000 జమ అవుతుంది. ఈ నెల చివరి వారం నుంచి pm kisan 16 విడత 4,000 రూపాయలు అయితే జమ అవుతుంది.